అందరికీ నమస్కారం. ఏంటి బ్రో ఈ తలనొప్పి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సరే సరే, వద్దు వద్దు. అందరికీ నమస్కారం. ఏంటి బ్రో ఈ తలనొప్పి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఎవరుగా ఉంది? నమస్కారం. ఏంటి బ్రో ఈ తలనొప్పి ఛానల్కి స్వాగతం. దీంట్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. డిఫరెంట్గా చెప్పాలి. హాయ్, అందరికీ నమస్కారం. ఏంటి బ్రో ఈ తలనొప్పి ఛానల్కి స్వాగతం. దీంట్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. హాయ్, అందరికీ నమస్కారం. ఏంటి బ్రో ఈ తలనొప్పి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది నా ఫస్ట్ వీడియో. ఎందుకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే, మన ఛానల్కి 20 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా ఎగ్జైటింగ్గా, చాలా హ్యాపీగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఛానల్ ఓన్లీ నేను పెట్టిన పర్పస్ ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం, మీ టైంపాస్ అవ్వటం కోసం, మిమ్మల్ని కొద్దిగైనా నవ్విస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందుకని ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. 20 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయినందుకు అందరికీ thank you, thank you so much. నేను మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ కొత్తగా పెట్టిన ఈ ఛానల్ని మీరందరూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ అందరికీ మరొకసారి thank you, thank you so much. మరిన్ని వీడియోస్తో మీ ముందుకి త్వరలోనే వస్తానని మాటిస్తూ thank you, thank you all.